చాలా మంది పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళ వాళ్ళ అవకాశాలు ఎత్తుకొని వాళ్ళ స్వార్థం కోసం ఒక పక్క నిలబడి పోటీ చేసి ప్రజల చేత ఓట్లు వేయించుకొని తర్వాత వాళ్ళు పార్టీలు మారిపోతున్నారు. ఇది పచ్చి మోసం. రేపు వీళ్ళే ఈ రోజు ముందుకు వచ్చిన యువకులే రేపు ఇక్కడ నాయకులు, వీళ్ళకే నేను బలపరుస్తా. ఈ సందర్భంగా చెప్తున్నా, ఈ పార్టీని యువకులు కాపాడుకోండి, యువకులు రక్షించుకోండి. ప్రజల్లో జగనన్నకు బలం ఉంది, దాన్ని మనం కూడగట్టుకుంటే ఓటే ఇచ్చుకుంటే రాబోయేది మన ప్రభుత్వం, మీ అందరికి కూడా భవిష్యత్తు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు రేపటి పాలన ఈ విధంగా ఉండదు, పార్టీ క్యాడర్ అందరినీ సమాయత్తపరుచుకుంటా చేస్తాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఎప్పుడైతే ఎప్పటిదాకా కష్టపడి మన జగనన్న అవసరం ఏందో తెలియజేస్తా, తర్వాత ప్రజలకు ఎవరికన్నా ఈ పథకాల్లో అలసత్వం జరిగి ప్రభుత్వం సహాయం చేయకపోతే మన దృష్టి తీసుకొస్తే మనం, ఎందుకంటే ప్రభుత్వం అనేది ఎవరి సొత్తు కాదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తేనే పనులు అవవు, అది అబద్ధం. మీ కానీ ఎవరన్నా కావాలని మోసం చేస్తే, పథకాలు ఆపి ఒత్తిడి చేస్తే మన వాళ్ళకి చెప్తే మేము వచ్చి ఫైట్ చేసి మీకు ఇప్పిస్తాం. ప్రభుత్వం అంటే ప్రజలందరిది, ప్రజలందరి సొత్తు, ఏ ఒక్కరి సొత్తు కాదని. కాకపోతే మనల్ని పరిపాలిస్తున్న నాయకులు ధర్మంగా పరిపాలిస్తున్నారా మోసంగా పరిపాలిస్తున్నారనే అంచనా మనం వేసుకొని నిలబడాలి తప్ప ఈ ఒక్కరి మోచేతి కింద ప్రజలు ఉండరు. ఈ రాష్ట్ర ప్రజలందరి సొమ్మే, ప్రజలందరి సొత్తే, ప్రజలందరిదే ఈ ప్రభుత్వం అని మనం అందరం తెలుసుకొని ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారుని మీరందరూ మళ్ళీ ఆయన మనం చేసిన మేలు గుర్తు చేసుకొని ఆయన మద్దతు ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ.